హాయ్, హలో, నమస్తే. నేను మొన్న ఈ మధ్యన 2 రకాల ప్యాన్లు తీసుకున్నానండి. ఒకటి విత్ లిడ్తో వచ్చింది. ఇదిగోండి, ఇది ఒక బుజ్జిది ఒకటి అనమాట. దీంట్లో ఈరోజే మొదలుపెట్టా దీన్ని. అందుకని అన్నవరం Satyanarayana swami prasadam చేద్దామని చెప్పి రవ్వ వేయించుకుంటున్నానండి. ఇది ఎర్ర నూక, ఎర్ర గోధుమ రవ్వ, నెయ్యి లేకుండా ఊరికే వేయించేసుకుంటున్నాను. ఇలాగా వేయించుకుని ఒక్కసారి కడిగేసుకుని చేద్దామని చెప్పి నెయ్యి వేయలేదనమాట. ఆ తర్వాత ఇదిగోండి అన్నీ ఇక్కడ పెట్టుకున్నా. ఒక 2 తోటకూర కట్టలు చిన్నవి ఉంటే తోటకూర తరిగి పెట్టుకున్నా, టొమాటోలు ఉన్నాయి, ఇవన్నీ నీళ్ళండి. ఇదిగోండి మళ్ళీ దోశల పిండి కోసం అని చెప్పి మళ్ళీ పప్పు నానబోసుకున్నా. రాత్రి రైస్ ఇలా పలుకుగా ఉడికించుకుని పెట్టుకున్నా. ఇప్పుడు ఇదంతా మళ్ళీ నేను పిండి రుబ్బుకోవాలి, ప్రసాదం చెయ్యాలి, కూర పప్పు చెయ్యాలి. ఏం చేయాలనేది ఇంకా నాకు ఏమీ ఐడియా లేదు. వస్తాయి, కిచెన్లోకి వచ్చాక నెమ్మదిగా ఐడియాలు వస్తాయి. ఈ ప్రసాదం అయితే చేద్దాము, ముందు ఇది మొదలుపెట్టాం కదా ఈరోజు మంచిదని చెప్పి దీంట్లో కొత్త ప్యాన్లో అన్నవరం Satyanarayana swami prasadam చేస్తున్నా. ఇది వేగిపోయిందండి, తీసి మనం దీంట్లో వేసేసుకుందాం. దీంట్లో ఏంటంటే నేను జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ ఏది వేయనండి, మొత్తం ఇలా చేసి చేస్తానన్నమాట. ఇదిగోండి ఆ ఉడికించుకున్నది ఇందులో వేసేసాను. చాలా చాలా పలుకుగా ఉండాలి. ఇది ఈ ఒక్క పిండి వేసుకుంటే 5 రకాలు 6 రకాలు ఈజీగా చేసుకోవచ్చండి టిఫిన్స్, తెలుసా. ఇదిగోండి అసలు బియ్యం బియ్యంలాగే ఉంటుంది. ఉడికించుకోవాలి కానీ మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, చాలా బియ్యంగానే ఉంటుంది, పలుకు పలుకుగా ఉంటుంది. ఇట్లా వీడియో అయితే ఉందండి, చూసేయండి. వీడియో అప్లోడ్ చేసా, చూసేయండి. ఇదంతా దీంట్లో పప్పులో వేసేసుకుని శుభ్రంగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇవంతా కలిసేటట్టు కలిపేసుకుని దాన్ని మిక్సీ పట్టేసుకోవడమేనండి, గ్రైండర్లో వేసేసుకోవడమే. మీకు ఒక డౌట్ రావచ్చు, ఇంత బియ్యం క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, మరి షుగర్ ఉన్న వాళ్ళు తినకూడదు కదా అని. ఏమండి, మనం బయట కూడా ఇట్లాగే వేస్తారండి హోటల్స్లోనూ. దానికంటే మనం చాలా చాలా బెటర్ కదా. అయినా షుగర్ పేషెంట్లు చాలా తక్కువ తక్కువగా తీసుకోవాలి కాబట్టి కొంచెం తగ్గించి తీసుకోండి. మనం ఇంట్లోనే తీసుకుంటాం కాబట్టి పర్లేదు. లేదు అంటే కనుక సగం బియ్యం తగ్గించేసి సగం ఏ మిల్లెట్లైనా వేసుకోండి, రాగి కానీ జొన్న కానీ ఏదో ఒకటి. నేను చెప్పిన దాంట్లో సగం మటుకు రైస్ వేసుకుని మిగిలిన సగం మీరు రాగి కానీ ఏదో ఒకటి యాడ్ చేసుకోవచ్చు. అలా చేసుకోవచ్చండి, మనం ఆలోచించుకుని చేసుకోవడమే అంతే. ఇది నాకెవరు చెప్పింది కాదు, నేను అదే నా ఊహకు అలా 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 ఆలోచించి చేసుకున్నదే ఇదంతాను.
ఇలా కలిపేసుకుని గ్రైండర్లో వేసుకునే వాళ్ళు గ్రైండర్లో వేసుకోండి, మిక్సీలో వేసుకునే వాళ్ళు మిక్సీలో వేసుకుని మెత్తగా గట్టిగా చేసుకోవాలి, మెత్తగా చేసుకోవాలి. ఇదిగోండి చూసారా, సలసల సలసల సల నీళ్ళు మరిగిపోతున్నాయి. నేను ఈ కప్పుతోటి ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. అయితే 3.5 కప్పులు నీళ్లు పోసాను. మనకి మెత్తగా ఉడకాలి. ఇది ఇప్పుడు కడిగేసుకుని పెట్టుకున్నాను కాబట్టి దీంట్లో జాయిగా దీంట్లో వంపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ప్యాన్ బాగుందా? బాగుంటే కామెంట్లో తెలియజేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో తెలియజేయండి. ఇంతకుముందు మీరు ఏమైనా కొన్నట్లయితే కనుక ఎలా వర్క్ చేస్తుందో కూడా కామెంట్లో తెలియజేయండి. నాకు ఇట్లాంటి బుజ్జి బుజ్జివన్నీ ఇష్టం కాబట్టి నేను బాగా ఇష్టపడుతూ ఉంటాను. నా ఇంట్లో చిన్న రోలు ఉంటుందండి, బుజ్జి రోలు, ఇంతే ఇంత రోలు ఉంటుంది ఇలాచీ దంచుకోవడానికి అనమాట. ఇదిలాగా మంట తగ్గించేసి అట్లా జాయిగా ఉడకనివ్వండి. మూత తీసి చూద్దాము. ఆల్రెడీ మూత తీసి ఒకసారి కలుపుకున్నాను. మధ్య మధ్యలో కలుపుకోకపోతే అడుగు పట్టేసి మాడిపోగలదు. చూడండి, 3.5 కప్పులు నీళ్ళు పోసుకున్నాం కదా, ఒక కప్పుకి 3.5 కప్పులు నీళ్ళు పోసుకున్నాము. చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, పలుకు లేకుండా ఉడికిపోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి, మీకు అందరికీ తెలుసు కదా. ఇదిగోండి బెల్లం, నేనైతే బెల్లం వేస్తానండి. మీరు సగం బెల్లం సగం షుగరు వేసుకున్నా పర్వాలేదు, అలాగే మొత్తం బెల్లం వేసుకున్నా పర్వాలేదు, మొత్తం షుగర్తో చేసుకున్నా పర్వాలేదు. నేను ఎప్పుడూ ఎక్కువ బెల్లంతో చేస్తాను కాబట్టి ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. ఇంకో కొంచెం తీపి తినేవాళ్ళు ఇంకో కొద్దిగా కూడా వేసుకోవచ్చు. నేను బెల్లాన్ని మొత్తం పౌడర్ లాగా చేసేసుకుని వేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం మిగిలిపోయింది, ఈ కొంచెం ఉంది, ఇది వేసేస్తాను. ఒక కప్పు నిండా తీసుకోండి, ఫుల్ ట్యాప్ చేసి తీసుకోవాలన్నమాట. మీరు రవ్వ తీసుకున్న కప్పు ఏదైతే ఉంటుందో కొలత గిన్నె, దాని నిండా ట్యాప్ చేసి ఇలా ఇలా ట్యాప్ చేసి బెల్లం తీసుకోవాలి. అది కూడా పౌడర్ రూపంలో చేసుకుని, ముక్కలు అయితే మనకి తెలియదండి, మెత్తగా పౌడర్ చేసేసుకుని తీసుకుంటేనే తెలుస్తుంది. ఇది ఇంత కరిగిపోతుంది చూసారా. కరిగిన తర్వాత చక్కగా పాకం రావాలి. దీంట్లో నేను లాస్ట్లో ఇలాచీ తొక్కేసుకుని వేసేసుకుంటాను. కొంచెం ఇలాచీ, కొంచెం పచ్చకర్పూరం వేసుకునే వాళ్ళు ఇలాచీ పచ్చకర్పూరం దంచుకుని వేసేసుకోండి, బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. పచ్చకర్పూరం ఎంత అనుకున్నారు, నలకంత వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేసుకున్నారనుకోండి కర్పూరం వాసన వాసన తినలేరు, కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి. నేనైతే ఒత్తి ఇలాచీ ఒకటే వేస్తాను. ఇప్పుడు మనం దీంట్లో ఇంతవరకు నెయ్యి వేయలేదు కాబట్టి నెయ్యి వడ్డిద్దాం కొంచెం.
ఇలాంటి వాటికి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి, కానీ చూసుకుని వేసుకోవాలి. ఇవాళ రేపు నెయ్యిలో నూనెలో ఎక్కువ తినద్దు అంటున్నారు కాబట్టి మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఎంత ఆయిల్ వేసుకుంటారో, ఎంత నూనె నెయ్యి వేసుకుంటారో చూసుకుని మీరు వేసుకోండి. ఇదిగోండి, నేనైతే ఇందులో వేసాను. ఇంకా తర్వాత మళ్ళీ ఉడికిన తర్వాత కొంచెం మళ్ళీ వేస్తాను. ఇదంతా కొంచెం పాకంలాగా రావాలన్నమాట. బెల్లం, మనం వేసిన బెల్లం కరిగి కొంచెం పాకంలాగా వస్తుంది. అప్పుడు మన Annavaram Prasadam పర్ఫెక్ట్గా రెడీ అయిపోద్దండి. చూసారా, చక్కగా ఉడుకుతుంది. కొద్ది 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 కొద్దిగా ఉడకాలన్నమాట. ఈలోపు నేను ఇలాచీ దంచేసుకుని దీంట్లో వేసేసుకుంటా. ఇదిగోండి, దీంట్లో నేను ఇలాచీ వేసేసుకున్నాను. చక్కగా పాకం వచ్చేదాకా ఉడికించుకున్నాను. చూసారా, ఇలాచీ పడంగానే కొంచెం ఒకసారి దంచేసి 2 ఇలాచీలు దంచి వేసాను, మీకు కనిపించాలి కదా అందుకని. <laughs> ఇంతే, ప్రసాదం అయిపోయింది. మన కొత్త ప్యాన్లో ముందుగా Satyanarayana swami prasadam చేసామన్నమాట. ఇలా బోణి చేసాం, చూసారా, బాగుంది కదా. కొద్దిగా చల్లగా అయిన తర్వాత నేను తీసుకుని ఒక బౌల్లో వేసేసుకుని నివేదన చేసేస్తా. ఇంతే. ఇదిగోండి, బౌల్లోకి తీసేసా.